హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. పెయిన్స్ వస్తున్నాయని చెప్పేసి వీడియో పెట్టినా కదా, సో దానికి ఇంకా కంటిన్యూగా మెసేజ్లు అయితే వస్తున్నాయి. ఇంకా వెంకటేష్కి కూడా కాల్స్ వస్తున్నాయి అండ్ నా ఫోన్కి కూడా మస్తు ఫోన్లు వస్తున్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని ఫోన్స్ ఎత్తే అంత ఇక్కడ లేదు పరిస్థితి. ఇంకా అందుకు ఒక వీడియో చేసి పెట్టేస్తే అయిపోతుంది అని అయితే నేను ఫిక్స్ అయినా. సో ఇప్పటికి 24 అవర్స్ అయిపోతుంది, వన్ డే అవుతుంది. గాంధీలో జాయిన్ అయినా అని చెప్పి వీడియో పెట్టినా కదా. సో ఆ రోజు మార్నింగే 11:30కి అయితే ట్యాబ్లెట్స్ ఇచ్చిర్రు. సో ఇంకా ఇప్పటి వరకు కూడా ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, 4 అవర్స్కి ఒక ట్యాబ్లెట్ అయితే ఇస్తూనే ఉన్నారు. పెయిన్స్ వస్తున్నాయి, తగ్గుతున్నాయి, వస్తున్నాయి, తగ్గుతున్నాయి. సో ఇంకా 24 అవర్స్ నుంచి పెయిన్స్ తీస్తూనే ఉన్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఆలోచన ఏంటంటే నార్మల్ డెలివరీ అయితే ఒక 3 మంత్స్ రెస్ట్ తీసుకుంటే అయిపోయిద్ది, ఆ తర్వాత మన పనులు మనం చేసుకోవచ్చు అనేసి నా బాధ. సో అదే సిజేరియన్ అయితేనేమో మళ్ళీ 6 మంత్స్ 7 మంత్స్ అవసరం అయితే 8 మంత్స్ కూడా రెస్ట్ తీసుకోవాలి. సో పనులు కూడా గట్టిగా చేయకూడదు అని అయితే చెప్పారు. సో అట్లా సిజేరియన్ వద్దు, నాకు నార్మలే కావాలని అయితే నేను అడిగిన. సో మేడం వాళ్ళు ఏమన్నారంటే, సో మేము 100% ట్రై చేస్తాము, సో అవ్వకుంటే సిజేరియన్ అయినా నువ్వు యాక్సెప్ట్ చేయాలి, ఇంకా ఇంతకు మించి వేరే ఆప్షన్ లేదు కదా అని అన్నారు. సో నేనైతే నాకు నార్మల్ అవుతుందని నమ్మకంతో ఇక వన్ డే మొత్తం పెయిన్స్ అయితే తీసిన, కానీ ఇంకా అవ్వట్లేదు. సో వాళ్ళు ఏమన్నారు, టైం ఇచ్చిర్రు, మార్నింగ్ 9 వరకు ఇచ్చిర్రు టైము. సో ఏమంటున్నారంటే ఒకవేళ అవ్వకపోతే సి సెక్షన్ చేస్తామని అయితే అన్నారు. అదొకటి. ఇంకేమంటున్నారంటే బేబీ కొంచెం వెయిట్ ఎక్కువ ఉంది, సో నార్మల్ అవ్వకపోవచ్చు అని కూడా అంటున్నారు. సో నువ్వు మళ్ళీ ఇంకొకటి ఏంటి అని అంటే పెయిన్స్ వచ్చినప్పుడల్లా బేబీ కిందకి జారడం ఏమో కానీ కొంచెం పైనకు వస్తుంది అండ్ బేబీ తల కూడా కిందకి దిగట్లేదు అనమాట. సో మామూలుగా జారట్లేదు బేబీ కిందకి. సో అట్లా బాగా ఇబ్బంది అవుతుంది. ఈ పెయిన్స్ తట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది అనిపిస్తుంది. సి సెక్షన్ అవుతుందేమో అని అనిపిస్తుంది. కానీ ఇంకా అత్తమ్మ, వెంకటేష్, మా మమ్మీ ఏమో బయట వాళ్ళు బాధపడుతున్నారు, మధ్యలో మధ్యలో వస్తున్నారు. సో ఇంకా సి సెక్షన్ చేయించేసుకో, ఎందుకు ఇంత పెయిన్స్ అనుభవిస్తున్నావు నువ్వు, ఎప్పుడు కూడా నేను నిన్ను ఇట్లా చూడలేదు, సో ఏమీ కాదు, సి సెక్షన్ 5-10 మినిట్స్లో అయిపోతుంది అని అయితే అంటున్నారు. వాళ్ళకి అప్పటి నుంచైనా సి సెక్షన్ అయితే కొంచెం నేను ఎక్కువ పెయిన్స్ పడకుండా ఉంటా కదా అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. కానీ నేను నార్మల్ ట్రై చేద్దామనేసి కష్టపడుతున్నా కానీ అవ్వట్లేదు. దేవుడు ఏం చేస్తాడో ఏమో చూడాలి. సో వాళ్ళైతే కొంచెం ఏమైనా తిను, మరి ఏమి తినలేదు, వాటర్ కూడా తాగలేదు, అసలు నిజంగా ఘోరంగా ఉంది. సో అందుకనేసి ఏమన్నా తిను అని అంటే సరే అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి ఇక పడుకున్నా. సో మళ్ళా డైజెషన్ అవ్వని ఫుడ్ కూడా తినొద్దు, ఎందుకంటే ఆపరేషన్ చేస్తే అప్పుడు ప్రాబ్లం అవుద్ది. సో నార్మల్గా ఒక్క ఇడ్లీ అంతకంటే ఎక్కువ తినొద్దని అయితే అన్నారు. సరే అని చెప్పేసి వచ్చినా కానీ తినడం కూడా కష్టంగానే ఉంది. చూడాలి ఇంకా దేవుడు ఏం చేస్తాడో ఏమో, ఒకటే భయం భయం అనిపిస్తుంది. సో అత్తమ్మ, మా మమ్మీ, వెంకటేష్ బయట టెన్షన్ పడుతున్నారు. వాళ్ళు నాకు చెప్పట్లేదు కానీ వాళ్ళ ఫేస్లో అర్థమవుతుంది. ఇంకేమంటున్నారంటే బేబీ వెయిట్ ఎక్కువ ఉందంట. సో ఇంకా స్కానింగ్ కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ బేబీ 4 kgsకి కొంచెం తక్కువ ఉంది. సో కష్టమని అంటున్నారు. ఇంకా సి సెక్షన్ నార్మల్ అనేది నాకు ఇంకా అర్థం అవ్వట్లేదు. చూస్తాము 9 వరకు అయితే ఓకే, అవ్వకుంటే 100% సి సెక్షన్, అంతకు మించి వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నీకు బేబీకి ఎలాంటి ఎఫెక్ట్ అవ్వద్దంటే సో ఇలా చేయాలని అయితే అంటున్నారు. ఇంకేమవుతుందో ఏమో అర్థం అవ్వట్లేదు ఫస్ట్. కానీ 24 hours one day pains తీసినా కదా, ఎంత కష్టపడి. ఇంకా ఈరోజు అయితే 9 వరకు చూస్తామన్నారు. ఇంకా నార్మల్ అవుద్దా, సి సెక్షన్ అవుద్దా తెలియదు. నేను ఇంకేం చెప్పాలి కూడా అర్థం అవ్వట్లేదు. చూస్తాం 9 వరకు అయితే ఓకే, లేదంటే ఇంకా నా బేబీ నాకు ఇంపార్టెంట్. సి సెక్షన్ అది నార్మల్ అనేది. సో 10 నెలలు పడి 8 డేస్ అవుతుంది. సో అందుకు ఇంకా చూస్తున్నా, ఇంకా చూద్దాం. అయితే ఏమన్నా నార్మల్ మ్యాక్సిమం అవ్వదని అంటున్నారు. నేనే నా ట్రై చేస్తా ట్రై చేస్తా అని చెప్పేసి ఇంత ఆపినా కానీ ఇంకా నా బేబీకి ఏమన్నా ఇబ్బంది అయితే నేను నార్మల్ అయ్యి కూడా వేస్టే కదా. సో సి సెక్షన్ నార్మల్ తెలీదు, కానీ నరకం నరకం అనిపిస్తుంది ఇంకా చాలా. సో మీరు బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి, నా బేబీకి నాకు ఏం అవ్వకుండా ఉండేలా. కొంచెం భయం కూడా అనిపిస్తుంది. సో ఏదేమైనా నా బేబీ హెల్తీగా ఉంటే నాకు అంతే చాలు. సో బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. Thank you.